అయింది అంటే మెథడాలజీని పూర్తిగా నెగ్లెక్ట్ నేను మెథడాలజీని పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఓన్లీ కంటెంట్ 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 అని చదివినాను. లాస్ట్కి జీరో పాయింట్ త్రీలో మిస్ అయింది. నాకు ఎక్కడైతే ఫెయిల్యూర్ స్టెప్స్ ఉన్నాయో వాటన్నిటిని రీకన్స్ట్రక్ట్ చేసుకొని నేను మళ్ళీ కూర్చొని గురుకులాకి, అప్పుడు మీకు ఉందో అను ఐడియా ఉందో లేదో, రెండు వేల పంతొమ్మిది టైంలో ఇది అయిపోయినాక విత్ ఇన్ వన్ మంత్లో గురుకులా పడ్డది. పడితే నాకు స్కూల్ అసిస్టెంట్ మిస్ అయింది. మిస్ అయిన తర్వాత జీరో పాయింట్ త్రీలో మిస్ అయితే నేను ఏవేవి ఫెయిల్యూర్ ఉన్నాయో అన్నింటినీ రిక్రియేట్ చేసుకుంటే I was the state topper in P G T and T G T అండి. రెండిట్లలో ఉద్యోగం రాని పరిస్థితి నుంచి స్టేట్ టాపర్కి వెళ్ళినాను. నేను ఓపెన్గా చెప్తున్నాను, ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టలేని పరిస్థితి నుంచి జే ఏది P G T T G T state topper within the span of three months లో ఎంత వేరియేషన్ వస్తుందా? నా ప్రిపరేషన్ ఏం మారలే, కానీ వే ఆఫ్ ప్రిపరేషన్ మారింది. కంటెంట్ మారలే, సబ్జెక్ట్ మారలే, ఏది మారలే. అక్కడ ప్రిపరేషన్ రాక జాబ్ మిస్ అయింది, ఇక్కడ ప్రిపరేషన్కి వచ్చిన. ఈవెన్ ఇప్పుడు నేను ఇంకొక విషయం మీకు అంటే ఓపెన్ గా చెప్తున్నాను, నాగేశ్ సార్ కూడా తెలుసు, నేను జాబ్ చేసుకుంటూ డైరెక్ట్ పోయి ఎగ్జామ్ రాసినానండి. JL JL వచ్చింది నాకు.
అదొకటి ఆన్ బిహాఫ్ ఆఫ్ అందరి తరఫున అప్రిషియేట్ చేయాలి నరేష్ ని. ఒకవైపు మ్యాథమెటిక్స్ కాంటెంట్ చెప్పాడు, ఒకవైపు మ్యాథమెటిక్స్ మెథడాలజీ పెడగాజీ చెప్పాడు, ఇటు స్కూల్లో పిల్లలకు పాఠాలు చెప్పాడు, ఇటు ఫ్యామిలీని చూసుకున్నాడు, జాబ్ నాలుగు రకాల ఉద్యోగాలు చేసుకుంటూ మీరు మళ్ళీ జైలు కొట్టడం అనేది ఈ క్లిష్ట పరిస్థితుల్లో అది great Achievement.
లేదు, thank you thank you so much. అంటే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు నా గొప్పతనం కంటే కూడా ప్రిపరేషన్ స్మార్ట్ గా చేస్తే
అందుకోసం
Congratulations sir, congratulations.
success కావచ్చు. Thank you thank you thank you so much all. నేను ఏమంటున్నానంటే మిత్రమా, మీరు అందరికీ చెప్పేది ఏంటంటే స్మార్ట్ ప్రిపరేషన్ ఉంటే time is not a constraint.
Yes,
నేను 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 చాలా స్మార్ట్ గా పోయినా ఎగ్జిక్యూట్ చేసిన, కరెక్ట్ గా మెథడాలజీ చెప్పుకున్న మెథడాలజీని ఒక ఎనభై ఎనభై ఐదు మార్కులు గుంజేసి అవతల పడేసిన, కంటెంట్ ఎట్లాగో అట్లనే చేస్తాం, జనరల్ స్టడీస్ ఎవరు చేసినా అంతే చేస్తాం. నేను అదే చెప్తున్నాను మీకు మళ్ళీ. సో కాబట్టి ఎక్కడ మనము టఫ్ ఏరియా ఉంటుందో, మిగిలిన వాళ్ళు చేయలేరో అక్కడ మనం ముందుండాలి, ఆటోమేటిక్గా మనం షైన్ అవుతాం. Okay, that's what I'm saying.
ఎందుకంటే ఇంతకు ముందేమో మెథడాలజీకి హండ్రెడ్ మార్క్స్ ఉండే, ఇప్పుడు మెథడాలజీ కొంచెం మార్క్స్ తగ్గడం వలన అందుకోసమే మనము మెథడాలజీ పిఐ మీద కూడా మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. పోయినసారి మేము అనుకునే మెథడాలజీ మీద కాన్సన్ట్రేట్ చేసాము, ఇప్పుడు కీలకంగా ఈ రెండు ప్లే చేయబోతా ఉన్నాయి. ఎందుకంటే కొంతమంది పిఐ చూస్తాంలే చదువుకుంటాంలే అని అనుకుంటున్నారు. అందుకోసమనే ఈసారి మనం సీరియస్ గా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ మెథడాలజీ మీద కూడా మీరు కాన్సన్ట్రేట్ చేయండి. ఆటోమేటికల్ గా పేపర్ చేస్తాం. ఏదో ఒక కొన్ని పరిస్థితుల్లో మన JL లాంటి పేపర్లలో కొంత క్వాలిటీ లేకుండా TSPSC JL లాగా ఇస్తే చెప్పలేం, కానీ ఆ క్వాలిటీ PGT JL లాంటి గురుకులాల JL లాంటి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మనకు జాబ్ వస్తుందండి. ముఖ్యంగా మీరు ఇందులో ఉన్న వాళ్ళు మెజారిటీ తొంభై శాతం మంది జాబ్ చేసుకుంటూ సైడ్ గా మళ్ళీ ఇది ప్రిపేర్ అవుతా ఉన్నారు. దాంతో నాకు టైం లేదు కానీ వర్రీ కావకండి, మళ్ళీ చెప్తా ఉన్నాను. మీరు సార్ చెప్పినట్టు ఒక టైం తోటి ఒక సీక్వెన్స్ ఎట్లా చదవాలనే దాన్ని బేస్ చేసుకోండి. అందరూ సిలబస్ కాపీ ముందు పెట్టుకోండి, ఇష్టం వచ్చిన చదువు కాదండి. కొంత సిలబస్ పీజీటీకి ఇప్పుడు తగ్గించాడు, ఆ సిలబస్ కాపీ ముందు పెట్టుకొని ఏం చదవాలి ఏం చదవకూడదు ఎలా చదవాలన్న కాన్సెప్ట్ తో చదవండి. ఖచ్చితంగా PGT టీజీటీ పి కంటే PGT JL కంటే టఫ్ ఉండదు ఇక్కడ, కొంచెం ఈజీగానే వస్తాం.
అవును
పేపర్లు కనుక పరిశీలిస్తే అలా అవుతుంది. సో కాబట్టి మీరు మార్నింగ్
జాబ్ జాబ్ చేసే వాళ్ళు సార్, జాబ్ చేసే వాళ్ళకి నాకు సలహా. నేను PGT టీజీటీ కొట్టినప్పుడు నేను ఇంజనీరింగ్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ చేసినాను. JL కొట్టినప్పుడు పీజీ టీజీటీ వర్క్ చేసినాను. ప్రిపరేషన్ స్మార్ట్గా ఉండాలి. నేను ఒకటే మళ్ళీ మళ్ళీ చెప్పేది, స్మార్ట్ ప్రిపరేషన్, హార్డ్ వర్క్ కాదు. నేను నేను హార్డ్ వర్క్ చేయాలి వద్దనట్లే, కానీ దాంతోపాటు స్మార్ట్ ప్రిపరేషన్. ఎక్కడ దెబ్బ పడుతుంది మనకి అంటే మాస్గా మాట్లాడుతాను నేను, ఏడ ఇబ్బంది అవుతుంది అక్కడ మనం క్రాక్ చేయాలి. కంటెంట్ ఏముందండి, కంటెంట్ మనం అందరం చేస్తాం, కానీ మెన్సురేషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అక్కడ అందరూ ఆగుతారు, మనం ముందుండాలి. అర్థమైందండి? మెన్సురేషన్ ప్రాబ్లమ్స్, రిటర్న్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాలము అది ఇది అంటారు, అది ఇది అనగానే అమ్మ ఒక్కటి ఆగంగానే నాలుగు బిట్ల మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ బిట్ని ఫాస్ట్గా చేయగలగాలి, రిటర్న్ ప్రాబ్లమ్ని ఫాస్ట్గా చేయగలగాలి. అర్థమైందండి? పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్లో ఉండేది ఐదే ఐదు చాప్టర్లు, మొత్తం కలిపితే వంద నుంచి నూట యాభై పేజీల పుస్తకం. ఒక మంచి పుస్తకం ఒక ఒకటి కొనుక్కోవాలి, రోజు కరెక్ట్గా చదివితే అండి మీరు నమ్ముతారు, రెండు రోజులకు ఒకసారి అయిపోయచ్చు బుక్ని. ఒక నాలుగైదు సార్లు చదివినాక, ఒక అంటే అతిశయోక్తి కాదు సార్, ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు చదివినా అండి నేను అకాడమీ బుక్ని. అంటే ఎట్లా చదివినా సార్ అంటే, నేను ఫస్ట్ టైం చదివేటప్పుడు పదిహేను రోజులు, సెకండ్ టైం ఎనిమిది రోజులు, ఇక ఫోర్త్ ఫిఫ్త్ టెన్త్ టైం పోతుంటే ఇట్లా అంత అంటే అంత ప్యాషనేట్గా ఉండాలి, ఇష్టంగా, చాలా ఇష్టంగా ఉద్యోగం కళ్ళకెదురుగా కనపడాలి. ఇట్లా చూస్తే రైట్ నేను పోతున్నా, సంతకం పెడుతున్నా, జాబ్ చేస్తున్నా, నేను గవర్నమెంట్ ఉద్యోగం అట్లా కనపడితే చాలా ఈజీగా క్రాక్ చేయొచ్చు. ఆ ఇష్టాన్ని పెంచుకోండి. అంతేగాని దేవుడా ఇంకెన్ని రోజులు ఈ పరీక్ష, ఏంది కొట్టుకోండు, ఈ ఒక ఎన్ని రోజులు పడతారండి మా అంటే ఒక రెండు నెలలు నైట్ పదకొండు గంటల పన్నెండు గంటల దాకా పడుకుంటారు. ఆ తర్వాత ఆరాంగా హ్యాపీగా ఇంటికాడ ఉండొచ్చు కదా, అంటే ఇంటికాడ ఉండొచ్చు అంటే I mean లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఓకేనా? సో మీకు ఏం కాదండి, భరోసా ఉంటుంది. ఓకే, చదువుకోండి, మంచిగా చదవండి, మీ వెనక మేమున్నాం. ఓకేనా? ఏ ఉన్నా మేము
పర్సెంటేజ్ మీ జాబ్ వచ్చేంత వరకు అప్పటిదాకా ఉంటామండి.
మేము మావి మాటలు కావు చేతలు అని చెప్పేసి ఆల్రెడీ JL ఏది మన వీటప్పుడు మేము ప్రూవ్ చేసినాం. లేకపోతే ఇంత ధైర్యంగా చెప్పకపోదు. మొన్న ఫెయిల్ అయితే మాత్రం ఇంత ధైర్యంగా నా నోట్లోంచి మాటలు రాకపోవు.
Yes sir,
okay, Nagesh sir నోట్లోంచి అంత మాటలు రాకపోవు. దగ్గర దగ్గర ఒక్క ఇన్స్టిట్యూషన్ నుంచి డెబ్బై ఉద్యోగాలు రావడం ఏంటండి, స్టేట్ మొత్తం మీద ఉన్న ఉద్యోగాలు డెబ్బై పడ్డ ఉద్యోగాలు ఎన్ని, అందులో నుంచి దగ్గర దగ్గర డెబ్బై ఉద్యోగాలు మనకు ఒక ఇన్స్టిట్యూషన్ నుంచి వచ్చినాయంటే మేము సక్సెస్ అయినట్టే కదండి. కాబట్టి ధైర్యంగా చెప్పుకోవచ్చు, మీ వెనక మేము ఉన్నాం. Okay, you can go ahead, all the best.
have a nice day, good night. ఒక చిన్న small Announcement
Okay sir, thank you sir.
Thank you sir, thank you.
Small announcement అండి. కొంతమంది మొబైల్స్ ఎట్లా చూస్తున్నారండి క్లాస్ వినేటప్పుడు? హారిజంటల్ గా పెట్టుకుంటున్నారా?
Yes sir.
Yes sir.
Sir. Sir.
కొంచెం ఏమన్నా మీకు తెలిసిన సలహాలు ఉంటే, అంటే మీకు వర్టికల్ గా కాకుండా హారిజంటల్ గా పెట్టుకుంటే స్క్రీన్ ఫుల్ వస్తుంది, కంఫర్టబుల్ గా ఉంటుంది మీకు.
Yes sir.
మీరు కూర్చునే టేబుల్ కూడా కంఫర్టబుల్ గా ఉండాలి. ఎందుకంటే three hours three and half hours కూర్చుంటున్నారు కాబట్టి మీకు బ్యాక్ పెయిన్ కానీ అట్లాంటివి లేకుండా ఫస్ట్ మీరు మీ బుక్, మీ అవసరమైతే ట్యాబ్ ఏదన్నా ఉంటే ల్యాప్టాప్ కానీ సిస్టమ్ ఆడ కూర్చోండి. ఓకే, టేబుల్ ఉండాలి, ఒక పెన్ ఉండాలి, పేపర్ ఉండాలి, అంటే కంఫర్టబుల్ కూర్చుంటట్టు ఉండాలి. మీరు ఎటు పోతే మీరు కంఫర్ట్ అనిపించదు, పెయిన్ వస్తుంటది, అయ్యో అంతసేపు కూర్చున్న ఫీలింగ్ ఉంటుంది. ఆ కంఫర్టబుల్ ఒకటి చూసుకోండి. తర్వాత మొబైల్ని హారిజాంటల్లో పెట్టండి. ఆ రకంగా చాట్ బాక్స్ లో మీరు ఏమైనా రిప్లై ఇచ్చేటప్పుడు ఇవ్వండి, నోట్స్ రాసుకోండి, కీ పాయింట్స్ ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే పక్కకు రాసుకోండి. సార్ అన్నట్టు డైలీ ఒక్కోసారి చూసే ప్రయత్నం చేయండి. అంతే, కీ పాయింట్స్ మొత్తం సిలబస్ మొత్తం రివిజన్ చేయగలుగుతామా సార్ అన్నట్టు రోజు చేస్తామా అంటే చదవడానికే వీలు కాదు. ఆ ఇంపార్టెంట్ పాయింట్స్ రాసుకోవాలి, వాటిని మళ్ళీ రీకలెక్ట్ చేసుకోవాలి నాలెడ్జ్ అంటే. సో చాలా మంది కొంతమంది ఇన్ని రోజులు లీవ్ అయింది అంటే ఎక్కువ క్లాస్ వినలేదు. మా శ్రీధర్ సార్ చాలా రోజుల తర్వాత వచ్చారు. ఆ, కొంచెం రోజు రెగ్యులర్ గా వినే ప్రయత్నం చేయండి ఎగిరించి అయినా. Okay right, tomorrow morning early morning class ఉంటుంది. ఇక మీకు పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం సార్ మాకు క్లాస్ కాలేదు కాలేదన్నారు, ఇక రోజు అవుతా ఉంటది, బ్రేక్ కావాలని మీరే కోరుకుంటారు. ఆ రకంగా కావాలని ఆశిద్దాం. Have a nice day, good night, see you tomorrow morning early morning.
Sir sir నమస్తే సార్. సార్ చిన్న Doubt.
Thank you.